తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Yamuna ఒకప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగిన నటి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా ఎంతో విజయవంతంగా తన కెరీర్ని సాగించారు. ప్రేక్షకుల మనసులోనే కాదు, ఇండస్ట్రీలో కూడా తనదైన ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. అలా సవ్యంగా హ్యాపీగా సాగుతున్న ఆమె జీవితాన్ని ఒక సంఘటన ఒక్కసారిగా తలక్రిందులు చేసేసింది. 2011లో బెంగళూరులోని ఒక హోటల్లో వ్యభిచారం కేసులో Yamuna అడ్డంగా బుక్కయ్యారన్న వార్త యావత్ ఇండస్ట్రీని షాక్కి గురి చేసింది. ఆ దెబ్బకు ఆమె కెరీర్ పూర్తిగా డౌన్ఫాల్ అయ్యింది. ఎంతో కష్టపడి శిఖరం ఎక్కిన ఈ నటి ఆ ఘటనతో పాతాళానికి పడిపోయింది. ఆ సమయంలో తన తప్పేమీ లేదని, కావాలనే తనను ఇరికించారని Yamuna ఎంత మొత్తుకున్నా ఎవ్వరూ వినలేదు. నిజానిజాలేంటో తెలుసుకోకుండా కేవలం ఆ ఒక్క వార్త విని Yamuna నిజంగానే వ్యభిచారం చేసిందంటూ ప్రచారం చేశారు. టీవీల్లో, సోషల్ మీడియాలో ఆ ఘటనపై Yamunaపై కథనాల మీద కథనాలు రాసేశారు. అయితే రోజులు గడిచిన తరువాత ఆ వ్యభిచారం ఘటనలో Yamuna తప్పు లేదని అసలు నిజం తేలింది. కోర్టులో కూడా Yamunaకు న్యాయం దక్కింది. ఆ కేసులో ఆమెను ఇరికించారని, Yamuna తప్పేమీ లేదని కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. ఇలా ఏకంగా న్యాయస్థానమే తీర్పు ఇచ్చినప్పటికీ కూడా నటి Yamuna వ్యభిచారంలో బుక్కైందంటూ సోషల్ మీడియాలో ఇంకా ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఆమె తప్పు లేదని తేలినప్పటికీ అసభ్యకరమైన థంబ్నెయిల్స్ పెడుతూ తప్పుడు వార్తలను స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. కోర్టు తీర్పు తర్వాత కూడా Yamuna ఎన్నో ఇంటర్వ్యూలలో ఆ ఘటనపై క్లారిటీ ఇచ్చినా సోషల్ మీడియా వాళ్ళు మాత్రం ఆమెను వదిలిపెట్టట్లేదు. ఇప్పటికీ ఆ ప్రాస్టిట్యూషన్ ఎపిసోడ్ని పట్టుకొని రకరకాల వార్తలు రాస్తూనే ఉన్నారు. ఈ థంబ్నెయిల్స్ అండ్ వీడియోలని చూసిన Yamuna లేటెస్ట్గా వాటిపై చాలా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో షేర్ చేసిన Yamuna ఇప్పటికీ ఆ సంఘటన తాలూకు బాధ తనను వెంటాడుతూనే ఉందని భావోద్వేగానికి లోనయ్యారు. ఇంతకీ ఆ వీడియోలో Yamuna ఏం చెప్పారంటే, నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ సోషల్ మీడియా వల్ల ఒక బాధ అనేది మిగిలిపోయింది. అసలు ఆ సంఘటన చోటు చేసుకున్న రోజు ఏం జరిగిందో ఇప్పటికే నేను చాలా ఇంటర్వ్యూలలో క్లారిటీ ఇచ్చాను. ఆ విషయంలో కోర్టు కూడా నా తప్పు లేదని నాకు క్లీన్ చిట్ ఇచ్చి ఆ కేసులో నన్ను గెలిపించింది. నేను లైఫ్లో గెలిచాను, కానీ సోషల్ మీడియాని మాత్రం నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను. ఈ సోషల్ మీడియా నన్ను ఇప్పటికీ వేధిస్తూనే ఉంది. ఆ సంఘటన గురించి, నా గురించి చెత్త థంబ్నెయిల్స్తో వీడియోలు పెడుతున్నారు.
ఆ వీడియోలు నేను చూడలేదు, కానీ ఆ థంబ్నైల్స్ని చూస్తుంటేనే చాలా బాధేస్తోంది. వాటిని చూసినప్పుడల్లా ఎంతో మోటివేట్ చేసుకోవాలని ప్రయత్నించినా నా వల్ల కావట్లేదు. నేను కూడా మనిషినే కదా. ఒకవేళ నేను చనిపోయిన తర్వాత కూడా వీళ్ళు నన్ను వదిలిపెట్టరేమో అని అనిపిస్తోంది. అప్పుడు కూడా నా గురించి ఏదో రాసి డబ్బులు సంపాదించుకుంటానని అనుకుంటున్నాను. నేను ఒకటే రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా, దయచేసి సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మకండి. నేనేంటో, నా క్యారెక్టర్ ఏంటో నాకు దగ్గరగా ఉన్నవాళ్ళు, అలాగే నా ఫ్యాన్స్లో కొంతమందికి తెలుసు. టీవీ ఛానళ్ళ వాళ్ళు చూపించేది నమ్మండి, ఎందుకంటే నేను వాళ్లతో డైరెక్ట్గా మాట్లాడతాను, వాళ్లకు నా గురించి అంతా తెలుసు. కానీ ఈ సోషల్ మీడియా వాళ్ళని నమ్మొద్దని మనవి చేసుకుంటున్నాను. ఇవి తన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోలో Yamuna చెప్పిన మాటలు. ఈ మాటల్ని బట్టి చూస్తుంటే ఆ థంబ్నైల్స్ మరియు వీడియోలు ఎంతలా ఆమెని బాధ పెట్టాయో తెలుస్తోంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక బ్యాడ్ టైం వస్తుంది. తప్పు చేయకపోయినా సరే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. Yamuna పరిస్థితి కూడా అలాంటిదే. ఆ రోజు తాను తప్పు చేయకపోయినా పాపం అందుకు ఇప్పటికీ శిక్ష అనుభవిస్తూనే ఉంది. ఇక నుంచైనా ఆమె రిక్వెస్ట్ని దృష్టిలో పెట్టుకొని తప్పుడు వార్తలు స్ప్రెడ్ చేయడం ఆపేస్తే బెటర్.
అయిపోయి.